శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా చంద్రమాను అనుసరించి ఇక వారం ఎలా ఉండబోతుందని చూద్దాం. కన్యారాశి వారికి వచ్చేటప్పటికీ అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది ఈ వారాంతంలో ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అష్టమంలో ఉన్నటువంటి బుధుడు యోగ్యకారకుడు అన్నమాట. అంటే ధన సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. గురువు అనుకూలమైనటువంటి స్థానంలోకి మారడం అనేది జరిగిందన్నమాట. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి సప్తమంలో ఉన్నటువంటి రాహు యోగ్యాన్ని ఇవ్వట్లేదు. వైవాహిక జీవితంలో కొన్ని కష్టాలను కలిగించే విధంగా ఉన్నాడు. భాగ్యస్వామ్యంతో చేసినటువంటి బిజినెస్ల విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రాశివారు. అంటే ఏవైతే బిజినెస్లు ఉన్నాయో అవంటే భాగ్యస్వామ్యంతో అంటే వేరే వారితో కలిసి చేయాలనుకున్నటువంటి బిజినెస్ల్లో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తలు తీసుకోవాలి. జాతకాలు పొంతన కరెక్ట్గా ఉందా లేదా అనేది, ఇద్దరి జాతకాల్లో ఎలా ఉందనేది ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత ముందుకు బయలుదేర తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నమాట. మరి అదేవిధంగా వైవాహిక జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి షష్టమంలో ఉన్నటువంటి శని యోగ్యకారకుడు, అంటే శత్రు సంబంధితమైన విషయాలను ఆరోగ్యపరంగాను అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. గురువు కూడా అనుకూలమైనటువంటి స్థానంలోకి వచ్చాడు. రాశి వారికి వచ్చేటప్పటికి భాగ్యస్థానంలోకి వచ్చినటువంటి గురువు యోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, సంతాన సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. మరి అదేవిధంగా ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే సంతానం గురించి ప్రయత్నం చేస్తున్నారో వారికి అనుకూలమైనటువంటి సంతానం, పుత్ర సంతానం కలగడానికి అనుకూలమైనటువంటి ఫలితం, ఆరోగ్యపరంగా కూడా అనుకూలమైనటువంటి స్థిరత్వం, గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో ఒక ముడివికి రావటానికి తీసుకున్నటువంటి నిర్ణయాలలో ఒక యోగ్యకారకమైనటువంటి గృహం ఏర్పడటానికి కారకంగా తయారవుతుంది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ రాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి కేతు అంత యోగ్యాన్ని ఇవ్వట్లేదు. ఆ యొక్క విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే ముఖ్యంగా సప్తమంతో ఉన్నటువంటి రాహు కుజుడు కలిసి సప్తమంలో ఉన్నప్పుడు కొద్ది ఎక్కువగా ప్రభావితం చేస్తాడు. అంటే ఆరోగ్యపరంగా కొద్ది ప్రభావిత కొద్ది ప్రభావితం అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు అనేది ముఖ్యం. శని కుజుడి యొక్క దృష్టి రాజ్యస్థానం మీద మరి అదే జన్మరాశి మీద కూడా ఉంటుంది. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు, డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ వారం ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులకే వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. విద్యార్థులు కొద్ది కష్టపడి చదవగలిగితే ఒక వారం సానుకూలంగా ఉండే విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఇక విద్యార్థులు గురుగ్రహ మంత్ర జపం చేసుకోవటం. ఇప్పుడు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కేతువు జన్మరాశిలో ఉన్నప్పుడు స్నేహితులు ఎవరున్నారు, వారు ఎలాంటి వారు అనేది నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. అంటే స్నేహితులతో మనం స్నేహం చేసి చేయటంలో ఎటువంటి తప్పు లేదు, కానీ వారి స్నేహితులు ఎటువంటి వారు, మన చుట్టూ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఎటువంటి వారు అనేది ఒకటికి రెండు సార్లు గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. కన్యారాశి వారికి ఎటువంటి పరిహారాలు అనేది చూద్దాం. మనం ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి రాహు కుజుడు ఇద్దరు అనుకూలమైనటువంటి స్థానంలో లేరు కాబట్టి వీరు కుజగ్రహ మంత్ర జపాన్ని చేసుకోవటం అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా రాహుగ్రహ మంత్ర జపం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది అన్నమాట.